కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Vishakapatnam అంటేనే సుందర సాగర తీరం గుర్తొస్తుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు విశాఖ సాగర్ తీరం అంతా పర్యాటకులతో బిజీగా ఉంటుంది. సాయంత్రం అయితే విశాఖ వాసులు కూడా సేద తీరేందుకు బీచ్ రోడ్డుకి వస్తారు. కుటుంబ సమేతంగా విశాఖ బీచ్ రోడ్డుకి వెళ్లి ఎంజాయ్ చేస్తారు. కైలాసగిరి వ్యూ పాయింట్ వంటి రమణీయ టూరిజం ప్రాంతాలు అనేకమున్నాయి. అంతేకాకుండా విశాఖ బీచ్ రోడ్లో రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని పర్యాటక ప్రాంతాలు ఏర్పాటు చేస్తోంది. ఇప్పటికే విశాఖ సాగర తీరంలో submarine, T U one forty two యుద్ధ విమానం, సీ హెరియర్ యుద్ధ విమానం, నేవీ museum ఇలా ఎన్నో విజ్ఞానాన్ని పెంచే సందర్శన ప్రాంతాలున్నాయి. వీటితో పాటు మరొక museum రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. vishakapatnam రామకృష్ణ బీచ్లో కొత్తగా helicopter museum ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు జిల్లా అధికారులు. నౌకాదళానికి చెందిన యూహెచ్ త్రీ హెచ్ helicopter అక్కడ కొలువుదీరనుంది.
పర్యాటకులకు మరో శుభవార్త తీసుకుని వచ్చాము. విశాఖ వాసులకైతే మాత్రం ఇది ఒక మణిహారం అనుకోవాలి. ఎందుకంటే విశాఖ సాగర్ తీరం మనకు రాగానే ఇక్కడ మనకి సబ్మెరైన్ కనిపిస్తుంది, ఎయిర్ క్రాఫ్ట్ కనిపిస్తుంది, ఎయిర్ జెట్ కూడా ఉన్నది. కానీ ఈ మూడు కాకుండా దీనికి ఇంకొకటి కూడా యాడ్ చేద్దాం అంటూ కూడా helicopter ని కూడా ఇక్కడ ప్రదర్శనార్థం కూడా ఇక్కడ తీసుకురావడం కూడా జరిగింది. ప్రస్తుతం మనం విశాఖ ఆర్కే బీచ్ వద్ద ఉన్నాము. ఇక్కడ helicopter ప్రదర్శనశాలను కూడా మరికొన్ని రోజుల్లో అందుబాటులో కూడా తీసుకుని రాబోతున్నారు. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఇది యూహెచ్ త్రీ హెచ్ helicopter. ఇది ఇది పదిహేడు సంవత్సరాలు మనకి ఇండియన్ నేవీకి సేవలు అందించి యుఎస్ బేస్డ్ helicopter ఇది. ఇది ప్రస్తుతం అయితే మాత్రం విశాఖలో సందర్శనార్థం కూడా ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చేయడం కూడా జరుగుతుంది. అయితే మనకి దీనికి సమీపంలోనే ఆ aircraft T U one forty two aircraft ఉన్నది. దానికి రైట్ సైడ్ లోనే మనకి ఇక్కడ సీ హ్యారియర్ museum కూడా ఏర్పాటు చేశారు. ఆ పక్కనే మనకి సబ్మెరైన్ కూడా ఏర్పాట్లు ఉంది. అయితే అటు సబ్మెరైన్ కానీ ఇటు ఎయిర్ జెట్ కానీ ఎయిర్ క్రాఫ్ట్ కానీ ఈ మూడు ఒకటైతే helicopter దాదాపుగా పదిహేడు సంవత్సరాలు ఇండియన్ నేవీలో ఐఎన్ఎస్ జలస్వి, ఐఎన్ఎస్ డేగాలో కూడా దీని యొక్క పూర్తి స్థాయిలో దీని సేవలు అందించి గత ఐదు నెలల క్రిందట దీనిని డీకమిషన్ చేయడం కూడా జరిగింది. అయితే ఇది పూర్తిగా అయితే ఇది ఒక రియల్ వర్కింగ్ helicopter. దీన్ని ఐదు నెలల క్రితం డీకమిషన్ చేసి విశాఖలో ఆ ప్రజలు అసలు helicopter ఏ విధంగా రన్ కాబోతుంది, దాని వింగ్స్ ఎలా ఉంటాయి, ఆ చాపర్ ల్యాండింగ్ కానీ టేక్ ఆఫ్ కానీ వింగ్స్ కానీ ఆ ఫిన్స్ కానీ అసలు మన ఇక్కడ చూస్తే ఆ పైలట్ క్యాబిన్ కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ క్రూ కానీ అసలు ఎలా వర్క్ అవుతుంది, ఎలా ఉంటుంది అనే ఒక రియలిస్టిక్ గా ప్రజలకు చూపించాలి, పర్యాటకులకి తెలియజేసే విధంగా విశాఖలో మరొక మణిహారం అయితే రూపొందించిందని మనకి కనబడుతుంది. అదే ఈ యొక్క విశాఖ helicopter museum.
ఇప్పటికే ఆర్కే బీచ్ రోడ్డు జలాంతర్గామి, టీయూ వన్ ఫార్టీ టూ యుద్ధ విమానం, సిహారియర్ విమానాలతో ఆకట్టుకుంటోంది. కొత్తగా ఏర్పాటు చేసే helicopter విశాఖకు మరింత వన్నె తీసుకురానుంది. ఇందుకు సంబంధించిన ప్రాథమిక పరిశీలన పూర్తయింది. త్వరలో ఏర్పాటుకు రంగం సిద్ధం చేస్తున్నారు. నౌకాదళానికి చెందిన యుద్ధ విమానాలను సందర్శనా కేంద్రాలుగా నిర్వహించే అనుభవం ఉన్న విశాఖ మహాప్రాంత అభివృద్ధి సంస్థను కొద్ది రోజుల కిందట నౌకాదళం సంప్రదించింది. సేవల నుంచి విరమించుకున్న యూహెచ్ helicopter గురించి తెలియజేసి దాన్ని ఉపయోగించే అవకాశాన్ని పరిశీలించాలని కోరారు. దీంతో వీఎంఆర్డీఏ అధికారులు బృందం వెళ్లి పరిశీలించింది. బీచ్ రోడ్డులో దాన్ని ఎక్కడ, ఎలా ఏర్పాటు చేయాలనే దానిపై కసరత్తు చేశారు. కొన్ని స్థలాలను పరిశీలించారు. చివరికి ఏయూ కన్వెన్షన్ సెంటర్ గేటు ముందు టీయూ వన్ ఫార్టీ టూ వైపు రోడ్డును ఆనుకుని ఉన్న ఇరవై సెంట్లను ఖరారు చేశారు. గతంలో దీనిపై సంయుక్త తనిఖీ నిర్వహించారు. భారత నౌకాదళంలో ఈ helicopter కు ఎంతో ప్రత్యేకత ఉంది. ఎన్నో స్పెషల్ ఆపరేషన్లను నిర్వహించడంతో పాటు పరిశోధనాత్మక సంరక్షణ చర్యలు చేపట్టింది. ముఖ్యంగా సముద్ర జలాల్లో ఎంతో ప్రత్యేకంగా పనిచేసింది. ప్రకృతి విపత్తుల సమయాల్లో బాధితులను రక్షించడంలో కీలకంగా వ్యవహరించింది. ప్రజలకు అవసరమైన నిత్యావసరాలు, సరుకు రవాణా చేపట్టింది. పదిహేడు ఏళ్ల పాటు సేవలందించి జూన్లో సేవల నుంచి విరమించుకుంది. పైన ఎగిరే రెక్కల విస్తీర్ణమే అరవై అడుగులు. లోపల పైలట్ క్యాబిన్, మధ్యలో క్రూ క్యాబిన్ ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. సందర్శకులు helicopter లో ఉన్నామన్న అనుభూతి కలిగేలా దీన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. మధ్యలో భాగాన్ని వ్యూ పాయింట్, ఫోటోషూట్లకు వీలుగా తయారు చేయాలనుకుంటున్నారు. బృందాలుగా వచ్చేవారు లోపల ఫోటోలు తీసుకునేలా తీర్చిదిద్దుతారు. విడిభాగాలు, వాటి ప్రత్యేకతలను తెలిపేలా ఏర్పాటు చేయనున్నారు. వేదిక నిర్మాణం, ఇతర వాటికి సంబంధించిన అంచనాలను అధికారులు సిద్ధం చేశారు. బీచ్లో రెండు యుద్ధ విమానాలు, ఒక జలాంతర్గామి, ఒక helicopter ను ఒకే టికెట్పై తిలకించేందుకు వీలుగా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఈ museum ఏర్పాటు చేస్తే విశాఖ నగరం బీచ్ రోడ్డులో నేవీకి చెందిన యూహెచ్ త్రీ హెచ్ helicopter ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని చెబుతున్నారు వైమానిక దళం అధికారులు. సుమారు పదిహేడు సంవత్సరాలు సేవలందించిన ఈ helicopter కు భారత నౌకాదళం వీడ్కోలు పలికింది. ఈ helicopter ఐఎస్ఎస్ జలస్వి, ఐఎస్ఎస్ డెగాకు తన సేవలందించింది. దీనిని T U one forty two navy museum సమీపంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ museum అందుబాటులోకి వస్తే విశాఖ టూరిజానికి మణిహారంగా నిలుస్తుందని అధికారులు తెలిపారు. ఇది పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుందని చెబుతున్నారు.
విశాఖ సాగర్ తీరాన్ని వీక్షించడానికి దేశ నలుమూలల నుండి కానీ, రాష్ట్ర నలుమూల నుండి కానీ, జిల్లా నలుమూల నుండి కూడా వస్తూ ఉంటారు. అయితే దీని ద్వారా మరింత ఆదాయం ఇటు జీవీఎంసీకి, విఎంఆర్డీకి కూడా అందుబాటులో రాబోతుంది. అయితే ఈస్టర్న్ నేవల్ కమాండ్ సంబంధించిన ప్రధాన కార్యాలయం కూడా విశాఖలోనే ఉండడం, విశాఖలో దీనితో పాటుగా మనకి సబ్మెరైన్ museum ఐఎన్ఎస్ ఉన్నది. అలాగే T U one forty two aircraft museum ఉంది. I N A S three three double జీరోను I N A S double five two అది కూడా మనకి ఎయిర్ జెట్ కూడా మనకి అందుబాటులో ఉంది. అది ఎయిర్ హ్యారియర్ అంటే సింగిల్ మ్యాన్ ఉంటారు. ఎయిర్ క్రాఫ్ట్ దానిలో కొత్త క్రూ ఉంటారు. సబ్మెరైన్ అంటే అది భూమి లోపల సముద్రం లోపల వెళ్తూ ఉంటుంది. అలాగే ఎయిర్లో వెళ్ళే helicopter కూడా మనకి అందుబాటులో ఉంది. ఇవన్నీ కూడా అందుబాటులో తెస్తూ ప్రజలకు మరింత విజ్ఞానాన్ని, వినోదాన్ని కూడా అందించే ప్రయత్నంలో కూడా ఇటు జీవీఎంసీ పాలుభాగం అలాగే విఎంఆర్డి కూడా పాలుభాగస్తులైనట్టు కూడా మనకు తెలుస్తుంది.
ఇలాంటి వినూత్న పర్యాటక సేవలు అందించడం వల్ల వినోదంతో పాటు విజ్ఞానం కూడా పెరుగుతుందని భావిస్తున్నారు నగరవాసులు. స్కూల్ పిల్లలకు పిక్నిక్ స్పాట్గా కూడా ఇది ఎంతగానో దోహదపడుతుందని చెబుతున్నారు కొందరు మేధావులు. అంతేకాకుండా మన వైమానిక నౌకాదళంలో ఎలాంటి విమానాలు సేవలు అందిస్తున్నాయో ప్రజలకు సమాచారాన్ని అందజేసేందుకు కూడా ఈ museum ఎంతగానో ఉపయోగపడుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ museum అందుబాటులోకి వస్తే విశాఖ IT హబ్గా మాత్రమే కాకుండా పర్యాటక కేంద్రంగా కూడా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని అంటున్నారు పరిశీలకులు. ఈ museum విశాఖ వైభవాన్ని, కీర్తిని మరింత పెంచుతుందని అంటున్నారు నగరవాసులు. అందుకే ఈ museum వైజాగ్లో ఎప్పుడు ప్రారంభమవుతుందా అని చాలా మంది ఎదురు చూస్తున్నారు.